హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు బాగుంటేనే మేము కూడా బాగుంటాం. కొంచెం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం అయితే మర్చిపోవద్దు. క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్ అన్నీ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంటాయి నేను పెట్టగానే. నేనైతే డైలీ 12కి అయితే షార్ట్ వీడియో పెడతాను, ఫుల్ వీడియో అయితే 2కి పెడతాను. సండే సండే ఫుల్ వీడియో వస్తుంది, డైలీ అయితే షార్ట్స్ వస్తాయి. ప్లీజ్ నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే నైట్ అయితే నేను 1 గ్లాస్ పెసరపప్పు అయితే నానబెట్టుకున్నాను. పప్పు పొట్టున్న పప్పుతోనే నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని మార్నింగ్ అయితే వాటర్ మొత్తం లేకుండా, వాటర్ ఏమీ లేకుండా మిక్సీ అయితే పెట్టేసుకున్నాను. కొంచెం బరకగానే పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు ఒక ఉల్లిగడ్డ అండ్ పచ్చిమిర్చి అండ్ అల్లం ముక్కలు అయితే వేసాను. అల్లం ముక్కల వీడియో స్కిప్ అయింది, అంటే మిస్ అయింది. దాంతోపాటు వేరే ప్యాన్ పెట్టుకొని అదైతే ఆయిల్ వేడెక్కగానే ఇలా చేయిల మీద ఫింగర్స్ మీద ఇలా రౌండ్గా చేసుకుంటూ వేసేసుకోవాలి. రౌండ్గా చేసుకుంటూ వేసేసుకోవడం వల్ల మనం ఆయిల్ అయితే తక్కువనే పీల్చుకుంటుంది. మనం మంట అయితే సిమ్లో పెట్టేసుకోవాలి, ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతుంది. ఫస్ట్ టైం అయితే ఇలా వచ్చాయి, నెక్స్ట్ టైం చాలా బాగా వచ్చాయి చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. దాంట్లోకి అయితే నేను టమాటా చట్నీ చేశాను, నైట్ చేసి పెట్టాను. టమాటా అండ్ పల్లీలు వేసి చట్నీ చేశాను. పోసి పెట్టాను కానీ పసుపు ఏం ఇవ్వలేదు, అందుకే కొంచెం తెల్లగా ఉంది చట్నీ. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. పసుపు వేసి డైలీ రొటీన్గా ఎందుకు అనేసి ఇలా అయితే చేశాను, కానీ చాలా బాగా వచ్చింది. ఆయిల్లో అయితే ఇలా మంచిగా కలర్ వచ్చేంత వరకు, రెడ్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా మంచిగా మనకు ఫ్రై అయినట్టు తెలుస్తుంది. మంట సిమ్లో కాకుండా ఎక్కువ పెట్టామంటే మంట ఎక్కువ పెట్టడం వల్ల అవైతే గారెలు అనేది తొందరగా మాడిపోతాయి, కలర్ వచ్చేసింది కానీ లోపల ఉడకదు. సిమ్లో పెడితే మంచిగా లోపల నుంచి మొత్తం ఉడుకుతుంది, బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. చూడండి నేను ఫింగర్స్ మీద ఎలా పెట్టి చేస్తాను. నాకు ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో చేయడానికి రావట్లేదు, వీడియో ఎవరు తీయడానికి లేరు అనేసి నేనే చేసుకుంటాను, అప్పటి నుంచి అయినా నాదే. అయితే ఇలా చూడండి ఫింగర్స్ మీద ఇలా అనేసి అలా సింపుల్ అలా వేసేస్తే షేప్ అనేది అదే వస్తుంది, షేప్ అవుట్ కాకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే చట్నీ చేశానని చెప్పాను కదా, చట్నీలో ఫస్ట్ అయితే మా వారికి అయితే వేసేసేస్తున్నాను. మా వారికి అయితే చాలా బాగా నచ్చింది, మాకు కూడా చాలా బాగున్నాయి. అదే పిండి అయితే కొంచెం మిగిలితే దోశలు అయితే వేసేసుకున్నాను. దోశలు కూడా వేస్తారు కదా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి సబ్స్క్రైబ్ టు my channel.